హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోని అయితే చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, మీ వాల్యుబుల్ సజెషన్ని కామెంట్ చేయండి. ఇంకా వీడియో సంగతికి అయితే వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదా మా ఇల్లు ఎలా ఉందో. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారనమాట. బాబు వాళ్ళ ఫ్రెండ్స్ని తెచ్చుకొని ఆడుకుంటున్నాడు, పాప వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ని తెచ్చుకొని ఆడుకుంటుందన్నమాట. ఒక్కొక్కసారి అందరూ కలిపి ఆడుకుంటారు. ఇక్కడ విషయం ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఇంట్లో ఆడుకుంటారనమాట. మొత్తం మూడు ఇల్లులు మాతో కలిపి. అంటే వీళ్ళందరినీ ప్రతిరోజు ఒకలే భరించడం అంటే చాలా కష్టం, ఎందుకంటే అంత గొడవ చేస్తారు. అందుకనే మేము ఎలా మాట్లాడుకున్నామంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి ఇంటికి అనమాట. ఈరోజు మా ఇంటి వంతు, ఈ రోజు అయితే మా ఇంట్లో స్టార్ట్ చేశారు. చూసారు కదా, పాపకి ఏంటంటే ఎప్పుడు ఆడినా సరే సామాన్లు అన్నీ బయటికి తీసి ఒక దుకాణంలో పెట్టి ఆడుతుంది అనమాట. నేను ఎప్పుడు తన దగ్గరికి వెళ్ళి పెట్టావా దుకాణం అంటే మాత్రం చాలా కోపం వస్తుంది తనకి, దుకాణం కాదు అంటది. ఇంకైతే తనైతే సామాన్లు అన్నీ తీసుకుని ఆడుకుంటుంది. ఇక్కడ చూడండి, నేను రైస్ పెట్టాను cooker లో. ఒక్కసారే ప్రెజరు విజిల్ నుంచి రాకుండా సైడ్ నుంచి వచ్చేసింది. పాపం పిల్లలైతే భయపడి మొత్తం కిచెన్కి వచ్చేసారు. లేదు మీరు బయటకు వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళని బయటకు పంపించి నేను వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారు కదా ఇది పరిస్థితి. మొత్తం అంతా వాటర్ అంతా సైడ్ నుంచి వచ్చేసింది అనమాట. చాలా పెద్ద సౌండ్తో సైడ్ నుంచి వాటర్ వచ్చేసరికి చాలా భయపడ్డారు. ఇంక ఇదంతా అయితే ఇలా అయిపోయింది. రైస్ కూడా అసలు ఏం ఉడకలేదు. మరి అది విజిల్కి ఏదైనా అడ్డుగా ఉందో మరి ఏంటో తెలియదు కానీ సైడ్ నుంచి వచ్చేసింది. అప్పటికి నేను గ్యాస్ కట్టర్ ఉంటుంది కదా, అదైతే మాత్రం 6 మంత్స్కి అలా మార్చేస్తూ ఉంటాను. అది ఫ్రిడ్జ్లో కూడా పెట్టి దానికోసం కేర్ తీసుకుంటాను. కాకపోతే విజిల్లో ఏదో కడిగినప్పుడే ఏదో ఉండి ఉంటుంది, అందుకని అలా సైడ్ నుంచి వాటర్ వచ్చేసింది అనమాట. దీనివల్ల ఏంటంటే ఇంకా నాకు పని భారం కూడా పెరిగింది. చూసారు కదా మొత్తం ఇది ఇక్కడ అక్కడ సైడ్ ఏమో వాటర్ ప్యూరిఫైయర్ వైపు, కిటికీ వైపు మొత్తం అంతా ప్రెషర్ వచ్చి కొట్టేసింది అనమాట. ఇలాంటప్పుడే చాలా భయం వేస్తుంది cooker తో. cooker తో టైం సేవ్ అవుద్ది, గ్యాస్ సేవ్ అవుతుంది అనుకుంటాం, కానీ ఇటువంటివి జరిగినప్పుడు అమ్మో cooker వాడకూడదు అనుకుంటాము. కాకపోతే నాకేంటంటే రైస్ cooker లో తప్ప మామూలుగా అయితే వండడం రాదు. వార్చే అన్నం అయితే నేను అసలు తినలేను, ఎందుకంటే మాకు ఇంకా అలవాటు అయిపోయింది ఇంకెన్నో సంవత్సరాల నుంచి. ఇంకా ఇలాంటివి జరిగినప్పుడు అనిపిస్తుంది, అబ్బా వార్చే అన్నం తింటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ మళ్ళీ మళ్ళీ ఇలాగే రెగ్యులర్గా అయిపోతూ ఉంటాను అనమాట. ఇంకా అదైతే క్లీన్ చేసుకుంటా ఉన్నాను.
ఇంకా ఈరోజు లంచ్కి అయితే
పచ్చెనగపప్పు కొబ్బరి కూర అనమాట. బాగుంటుందండి curry అయితే మాత్రం. ఇదైతే సూపర్ కాంబినేషన్ అని చెప్పాలి. curry అయితే సూపర్ ఉంటుంది. ఆ curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాను, కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత నేను దీనికి ముందే పచ్చెనగపప్పుని నానబెట్టుకొని ఉడికించేసి ఉంచేసాను అనమాట. ఇలా ఉడికించేసి రెడీ పెట్టుకుంటే curry అయితే 2 మినిట్స్లో అయిపోద్ది. తర్వాత వచ్చేసి నూనె ఆయిల్ నెయ్యి వేగాక, వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఆనియన్, వెల్లుల్లి నచ్చితే వెల్లుల్లి, కరివేపాకు మనం తాలింపు వేసుకుంటాం కదా, ఆ విధంగా తాలింపు వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని ఇవన్నీ మంచిగా వేగాక మనం ఆల్రెడీ విజిల్ పెట్టుకున్నాం కదా పచ్చెనగపప్పు, ఆ పచ్చెనగపప్పుని ఇందులో యాడ్ చేసేసుకోవడమే అండి. ఇదే ప్రాసెస్ మనం పచ్చెనగపప్పు ఉడికించేటప్పుడే పసుపు, ఉప్పు, కారం వేసేసి తర్వాత డైరెక్ట్గా తాలింపు వేసేయచ్చు. అదైతే ఇంకా ఈజీగా అయిపోద్ది, త్వరగా అయిపోద్ది. కాకపోతే నేనైతే ఈరోజు ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా పప్పు కొంచెం దగ్గర పడితే తర్వాత కొబ్బరి కూర వేసేయడమే. ఇక్కడ పక్కన రసం కూడా పెట్టాను. ఇంకా రసానికైతే తాలింపు వేసేస్తున్నాను. నేనైతే ఆనియన్తో తాలింపు వేస్తాను, మెంతులు కూడా వేస్తాను. రసంలో మెంతులు వేస్తే చాలా బాగుంటుందండి. అంటే మెంతు పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం రౌండ్గా ఉండే మెంతులు ఉంటాయి కదా, అవే వేసేస్తాను అనమాట. ఇంకా రసం కూడా అయిపోయింది. ఇక్కడ ఏంటంటే పప్పు చాలామంది డ్రైగా వండుతారు. మీకు ఆల్రెడీ మేము చెప్పాను కదా, మాకు డ్రై కన్నా కొంచెం గ్రేవీగా ఉంటేనే ఇష్టం. అందుకని నేను కొంచెం గ్రేవీగానే వండుతున్నాను అనమాట, మరీ డ్రైగా కాకుండా. మీకు మరీ డ్రైగా కావాలనుకుంటే మా పప్పు వేసుకుంటాం కదా, పప్పులో నీళ్ళన్నీ తీసేసి అప్పుడు వేసుకుంటే సరిపోద్ది అనమాట. కొబ్బరి కూర వేసి కాసేపు ఉడకనిచ్చేస్తే ఇంకైతే curry రెడీ అనమాట. ఇక్కడైతే పెరుగు ఇవాళ వచ్చేసి మసాలా మజ్జిగ చేస్తున్నాను. మసాలా మజ్జిగ కోసం పెరుగు అయితే చిలకరించేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, పెరుగు నేను ప్యాకెట్ పాలే యూజ్ చేస్తాను. చూసారు కదా ఎంత గడ్డ పెరుగు, అంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటాను అనమాట. అందువల్ల చాలా గడ్డగా వస్తుంది. నెయ్యి కూడా నాకు సరిపోయేంత నెయ్యి వస్తుందన్నమాట. ఇంకైతే కొంచెం పెరుగు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి మిగతా పెరుగంతా మజ్జిగ చేసేస్తున్నాను. మసాలా మజ్జిగకి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, అల్లం ఇవన్నీ చాలా చిన్నగా, ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకొని వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఇవన్నీ అందులో మజ్జిగలో పట్టాలి కాబట్టి కాసేపు పక్కన పెట్టేస్తే మజ్జిగలోని ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా తెలుస్తాయి అన్నమాట. ఇవి కలిపేసి వెంటనే తాగే కన్నా ఒక 15 minutes to 20 minutes కానీ గ్యాప్ ఇచ్చి తర్వాత మనకు తాగితే మజ్జిగలో ఈ అల్లం, వెల్లుల్లి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ, పచ్చిమిరపకాయ ఇవన్నీ ఫ్లేవర్స్ అయితే మనకు బాగా తెలుస్తాయి అన్నమాట. ఇంక ఇదైతే ఉప్పు కూడా కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. మసాలా మజ్జిగ సూపర్ ఉంటుంది. ఎండాకాలంలో మసాలా మజ్జిగ అయితే బాగానే ఉంటుందన్నమాట. ఒంటికి చలవ కూడా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇదైతే రెడీ అండి. ఇంకా పప్పు కూడా రెడీ. ఇంక అన్నీ డిసౌట్ చేసేయడమే. ఇంక ఇవన్నీ నా పనులు అవుతూనే ఉన్నాయి. మా పిల్లలు అయితే మాత్రం మంచి గొడవ చేస్తున్నారండి, మొత్తం ఐదుగురు కలిసి. ఇంకా వాళ్ళైతే వెళ్ళలేదు. ఇంకా మార్నింగ్ 10కి మొదలుపెట్టి ఇంకా మళ్ళీ 1 o'clockకి డైరెక్ట్గా లంచ్కి వెళ్తారు. అప్పుడు దాకా ఇంకెవరో ఒకరు ఇంటి దగ్గర మాత్రం పరిమితం అయిపోతారనమాట. ఇంతకుముందు వీడియోలో కూడా చూసారు కదా, మా పిల్లలు అయితే లంచ్ కూడా పట్టుకొని వెళ్ళిపోయారు వాళ్ళ ఇంటికి. ఇంకా ఇలా ఉంటుంది హాలిడేస్లో. ఇంకా నాకైతే బెస్ట్ అనే అనిపిస్తుంది. అంటే మొబైల్, టీవీ అలా కూర్చొని అతుకుపోయే కన్నా చక్కగా ఫ్రెండ్స్తో ఆడుకోవడం, ముచ్చట్లు పెట్టుకోవడం బాగా అనిపిస్తుంది. అందుకనే మా ముగ్గురం కూడా ఇదే డిసైడ్ అయ్యాము, వద్దు నా పిల్లల్ని వదిలేద్దాము, చక్కగా ఆడుకొని వద్దాము, ఇలా ఇంట్లో బంధించే కన్నా అందరూ ఒక దగ్గర కూర్చొని ఆడుకుంటే ఎంజాయ్ చేస్తారనేసి ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళని అయితే ఫుల్గా ఆడుకొని ఇస్తున్నాము. ఇంకా నేను ఇంకా మార్నింగే ఇలాగ జొన్నలు, బియ్యం, పప్పు, మెంతులు, అటుకులు వేసి నానబెట్టేశాను.
ఈవినింగ్ టిఫిన్ కోసం. ఇంకా అది కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేస్తే సాయంత్రానికి చక్కగా ఫర్మెంటేషన్ అయిపోద్ది అనమాట. ఇక్కడ ఏంటంటే మిక్సీ మనం ఎంత క్లీన్ చేసినా సరే ఆ కింద బోల్ట్ ఉంటుంది కదా, అక్కడైతే ఈ ఇడ్లీ బ్యాటర్ అయినా దోశ బ్యాటర్ అయినా ఏదైనా బ్యాటర్ అయినా అతుక్కుపోయి ఉండిపోతుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే నీళ్లు పోసి ఒక్కసారి పల్స్ ఇచ్చేసామనుకోండి, చక్కగా అందులో ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది. మిక్సీ క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అయిపోద్ది అనమాట. అందుకే అది చూపిస్తున్నాను, నేను ఇప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనేసి. ఇంకా తర్వాత పని అయిపోయిన తర్వాత నేను ఏది యూస్ చేస్తే అది అయితే ఒకసారి తుడిచేస్తాను. ఇంకా మిక్సీ అవన్నీ కూడా తుడిచేసి ఒకసారి పెట్టేసామంటే మనకి రెగ్యులర్గా దీని మీద మళ్ళీ పని ఉండదన్నమాట. ఒకసారి చేసినప్పుడే క్లీన్ చేసేస్తే అయిపోద్ది. ఇంక ఇంతే అండి, కిచెన్ పని అయితే అయిపోయింది. ఇప్పుడు మా పిల్లల సంగతి చూపిస్తాను చూడండి. ఇప్పుడు అక్కడ అయిపోయింది, ఇక్కడ చూసారా ఆ ఇల్లులు ఎలా కట్టారో. ఆ రెండు ఇల్లులు కట్టి రెండు ఆడపిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మగపిల్లలు వచ్చేసి చక్కగా టీవీ అది ఇది చూసుకుంటున్నారు అనమాట. ఇంక ఇదేనండి ఈరోజు vlog అయితే. vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Thank you for watching. Take care. Bye bye. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుద్దాం.
Bye bye, tata.
Round one.
Oh my God, ये बहुत मिल गया आप लोग को और नहीं।